శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయ మోదుకుల గోత్రవస్య యజమాననామధేయస్య అనిశెట్టి ప్రశాంత్ నామధేయస్య శ్రీలతా నామధేయస్య అనుదీక్షిత నామధేయస్య అద్వికా నామధేయస్య సహ కుటుంబాన సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ వ్యవసాయంగేన వ్యాపారంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం శ్రీ పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమితః అగ్ని సర్వదేవానాం ధూపోయం పరిగృహీతాం శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. అదమంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్నటువంటి 150 మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అనిశెట్టి ప్రశాంత్ గారు అలాగే శ్రీలత గారుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు మణిదీక్షిత్ గారు, అద్విక గారు, వారి కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు లెవెల్ వెనంటులు కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథల అభాగ్యులకు ఆకలి తీరుస్తామని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.